ఇది చూడండి, జీవితం ఎంత విచిత్రంగా ఉంటుందో. ఒక తాడును మేకు కట్టుంది, ఆవు మెడలో ఆ తాడు కట్టుంది. అది గడ్డి మేయాలి, అది అంత దూరమే వెళ్ళగలదు. ఎంత దూరం అయితే తాడు ఉందో అంత దూరమే వెళ్ళగలదు. అంటే లిమిటేషన్ ఉంది దానికి. ఎవరు కట్టారు తాడు? సరే, ఓనర్ కట్టాడు. దీన్ని చూస్తే నాకేమనిపించిందంటే, మన జీవితం అన్లిమిటెడ్గా ఉంటుంది. కానీ మనమే ఏదో ఒక ఆలోచనలతో, బంధాలతో, బాంధవ్యాలతో ఏదో రకంగా మనకు మనమే తాడు కట్టుకుంటాం. మనకు మనమే మేకు కూడా కొట్టుకుంటాం. కొట్టుకొని నా జీవితం ఇంతే, నా జీవితం ఇలాగే ఉంటుంది, నేను ఇంకా ఎదగలేను, ఎటు పోలేను అని చెప్పి బావిలో కప్పలాగా మన జీవితం ఉంటుంది. అది ఈరోజు నాకు చూసాను నేను మార్నింగ్ మా ఫామ్లో చూస్తే అనిపించింది, అరే ఆవు అంతే తిరగలుగుతుంది కదా లిమిటేషన్లో. అట్లనే మనిషి కూడా ఎవరి మేకు వాడే కొట్టుకుంటున్నాడు, కొట్టుకొని ఆ పరిధిలోనే తిరుగుతున్నాడు, అంతకన్నా ఎక్కువ పరిధిలో తిరగట్లేదు, అన్లిమిటెడ్గా ఆలోచించట్లేదు, అన్లిమిటెడ్గా చేయట్లేదు అని అనిపించింది. బావిలా కాదు, సముద్రంలా ఉండాలి.